ఈరోజు Bahujan Samaj పార్టీ రాష్ట్ర కమిటీ తరఫున తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జనవరి 17న ఈ దేశ అణగారిన వర్గాల సామాజిక, రాజకీయ, ఆర్థిక దిక్సూచి అయినటువంటి బయన్ కుమారి మాయావతి గారి జన్మదినం సందర్భంగా బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సన్నాహక సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. దానిలోని భాగంగా ఈరోజు నేను కరీంనగర్ జిల్లాకు రావడం జరిగింది. ఆ కరీంనగర్ జిల్లా నాయంబడి ఈరోజు తెలంగాణ రాష్ట్ర కోఆర్డినేటర్ గౌరవనీయులు దాగిల దయానంద్ గారు, మరి మరొక సీనియర్ నాయకులు స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ మాతంగి అశోక్ గారు, ఈ ఈ ఈ జిల్లా కరీంనగర్ జిల్లా రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, జిల్లా అధ్యక్షులు అందరికీ మరి జైభీం తెలియజేస్తూ, ఏదైతే మేము బయంజీ జన్మదినాన్ని పురస్కరించుకొని సన్నాహక సమావేశాలు చేస్తూ ఉన్నామో అవి చాలా అర్థవంతంగా, చాలా సఫలీకృతం జరుగుతున్నాయనే విషయాన్ని మేము స్పష్టం చేస్తున్నాం. జనవరి 15 ఏదైతే సంక్రాంతి పండుగ ఉన్నదో 12, 13, 14, 15 అంటే జనరల్గా 13, 14, 15 తారీఖు నాడు పండుగలు జరుగుతూ ఉంటాయి. మేము Bahujan Samaj పార్టీ నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో బహుజనులకు బీఎస్పీ పార్టీ తరపు నుంచి ఒక విన్నపం ఏంటంటే, మీరు 13, 14 పండుగ చేసుకున్న 15 తారీఖు మాత్రం మీరు దయచేసి మన నాయకుడైన బయంజీ మాయావతి గారి జన్మదినాన్ని సక్సెస్ చేయడానికి మీ అందరూ కూడా కృషి చేయాలి, పాల్గొనాలని మేము కోరుతా ఉన్నాము. మనము భారతదేశం పరిస్థితులు చూసినట్టయితే దేశంలో బలహీన వర్గాల పరిస్థితి మరీ ఘోరంగా మారుతూ ఉన్నది. దాడులు, హత్యలు, అత్యాచారాలు దేశవ్యాప్తంగా ఎన్నో జిల్లాల్లో జరుగుతున్న సందర్భం. ఎన్నో బహుజనులకు ఎవరైనా దిక్కు అని ఆలోచన చేస్తే బయన్ కుమారి మాయావతి గారు తప్ప ఇంకోరు కనబడతలేరు ఈరోజు. అంటే మనం ఒక ఆలోచన ఏం చేయాల్సి వస్తున్నది, కాంగ్రెస్ పార్టీలో కూడా మన మీద గవే దాడులు, అన్యాయాలు, అత్యాచారాలు జరిగినాయి. మరి బీజేపీ పార్టీ అధికారం వచ్చినాక కూడా అవే అన్యాయాలు, అత్యాచారాలు జరిగినాయి. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా బయన్ కుమారి మాయావతి గారు ఉన్నప్పుడు ఆ రాష్ట్రంలో ఎవరైతే బహుజనులపై దాడులు, హత్యలు, అత్యాచారాలు చేసిరో వాళ్ళందరినీ 1,50,000 మందిని జైలుకు పంపించిన చరిత్ర బయన్ కుమారి మాయావతి గారిది అనే విషయాన్ని నేను స్పష్టం చేస్తున్నా. అంటే ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే అంత అత్యద్భుతంగా పనిష్మెంట్ ఇచ్చిన ఘనత ఎవరిది ఉందంటే అది మరి మాయావతి గారిది అనే విషయం కూడా నేను స్పష్టం చేస్తున్నా. అంటే విషయం ఏం అర్థమవుతుందంటే, ఈ దేశంలో మనపై అన్యాయం, అత్యాచారాలు జరిగితే ఎవరిపై అన్యాయం అత్యాచారాలు జరుగుతాయో, దాడులు జరుగుతాయో వారు పాలకులు అయితే తప్ప వాళ్ళకు న్యాయం జరగదనే విషయాన్ని మరి బహన్ కుమారి మాయావతి గారు నిరూపించారు. కాబట్టి తెలంగాణలో కూడా రీసెంట్గా మీరు చూసుకోండి, సూర్యాపేటలో ఒక అబ్బాయిని పోలీస్ స్టేషన్లో దారుణంగా హింసించి చంపేశారు. అదేవిధంగా షాద్నగర్లో చూడండి, ఒక ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ జరిగితే వాళ్ళ తమ్మునికి ప్రోత్సహించిందని చెప్పేసి ఆ అబ్బాయిని, వాళ్ళ అన్నను రాజేష్ అనే అబ్బాయిని మొత్తము కాళ్ళకు వైర్లు కట్టి సజీవదానం చేశారు. తర్వాత మళ్ళీ ఒక వారం రోజుల క్రితమే మహబూబ్నగర్ ప్రాంతంలో, అదే ప్రాంతంలో ఒక అమ్మాయిని, 22 సంవత్సరాల అమ్మాయిని రైతు వేదిక దగ్గరనే అత్యాచారం చేసి దారుణంగా చంపేసిన పరిస్థితి చూశాం. మెదక్లో రీసెంట్గా 6 నెలల క్రితము ఒక పీజీ చేసిన అబ్బాయి ఆ ఊర్లో డప్పు కొట్టనని చెప్తే అతన్ని ఊరు నుంచి వెలివేస్తే మళ్ళీ దానికి పెద్ద పోరాటమే చేసి మళ్ళీ ఆ ఊరికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే దానిలో అదే భాగంలో మెదక్లోనే ఒక వివాహితను, ఎస్టీకి సంబంధించిన వివాహితను మరి అత్యాచారం చేసి రోడ్డుపై స్తంభానికి నేకడిగా కట్టేసి వెళ్ళిపోతే ఆ బహిరంగంగా అట్లే నేకడి బట్టలు లేకుండా బాధ, ఆత్మగౌరవ సమస్య అనుభవించి మార్నింగ్ ఎవరో రోడ్డు పాయింట్ పోయిన వాళ్ళు చూస్తే ఆఖరికి ఆమె హాస్పిటల్ తరలిస్తే చనిపోయిన సందర్భం. అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా అండి? రేవంత్ రెడ్డి గారిని బీఎస్పీ పార్టీ అడుగుతున్నది, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నదా లేదా? ఉంటే మరి ఈ బహుజనులపై ఎందుకు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి? జరిగితే మీరు ఆపగలరా, ఆపలేరా? ఈ విషయాన్ని తెలంగాణలో బహుజనులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. నాడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో అదే అన్యాయం జరిగినాయి, అవే అత్యాచారాలు జరిగినాయి, అవే దాడులు జరిగినాయి. మరి వాళ్ళ ప్రభుత్వం మంచి కాదని మీరు చెప్తే మరి మీకందరికీ మా వాళ్ళందరూ ఓట్లేసి మళ్ళీ మిమ్మల్ని గెలిపించరు. మరి మీ ప్రభుత్వం కూడా మాకు అదే పరిస్థితి కొనసాగుతున్నది అంటే ఏమర్థమవుతున్నది? గెలవలే, కానీ నిజాన్ని గెలిపించే శక్తి ఈరోజు మహనీయుల పోరాటానికి ఉన్నది. 2028లో ఖచ్చితంగా మేము మహనీయుల పోరాటంతో మహాయుద్ధం చేసి ఖచ్చితంగా గెలిచి మా రాష్ట్రంలో ఎవరికైతే అన్యాయం జరుగుతుందో మా ప్రజలకు మమ్మల్ని మేము రక్షించుకునే విధంగా మేమే అధికారం రాబోతున్నాం అనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాము. అది మహనీయుల పోరాట ఫలితం తప్ప ఇది ఎవరిది కాదనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాము. కాబట్టి 2028లో ఖచ్చితంగా రక్షణ లేని ఈ పాలకులను ఓట్ల ద్వారా, రక్షణ ఇయ్యలేని ఈ పాలకులను ఓట్ల ద్వారా ఓడించి మరి Bahujan Samaj పార్టీ అధికారం తీసుకొచ్చే బాధ్యత Bahujan Samaj పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ తీసుకుందన్న విషయం కూడా స్పష్టం చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.